హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య. నేను ఇప్పుడు ప్రస్తుతం బహిర్గతమవుతున్నటువంటి గూఢచర్యపు అంశాల గురించి మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అనే శీర్షిక ప్లేలిస్ట్ క్రింద మరో చిన్న వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నానండి. ఓరి సీఐఏలు, మొసాదులు, తెలుగు నేర్చుకోండి. ఎప్పుడో Jr NTR ఆంధ్రుడు సినిమాలోనే చెప్పించాం తెలుగు నేర్చుకోమ్మని. ఎందుకంటే తెలుగువాడు తెలివైన వాడు, డబుల్ గేం ఆడతాడు, అచ్చం వైయ్యేసు రాజ శేఖర రెడ్డి లాగే! దెబ్బకి డ్రామోజీగాడే గింగరాలు తిరిగి క్రింద పడ్డాడు. వాడి తరతరాల గూఢచర్యపు వలయము చేతిలో పైకెత్తబడ్డ పావులు, మీరెంత, మీ బ్రతుకెంత, మీ బిచాణా ఎంత? ఎంతగా సుందర్ పిచాయిల్ని పక్కన పెట్టుకున్నా, స్వయంగా తెలుగు నేర్చుకుంటేనే సేఫ్ రా అబ్బిగాళ్ళు. లేకపోతే తెలుగువాడు తెలివైనవాడు, డబుల్ గేమ్లు ఆడతాడు, అచ్చం వైయ్యేసు రాజ శేఖర రెడ్డిలాగే. అర్థమైందా? సీన్ ఇస్తే వెలిగిపోయిన స్పయింగ్ సెలబ్రిటీలు పరిశీలించవలసిందిగా తెలుగు వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సత్యమే అనిపిస్తే 10 మందికి ప్రచారించవలసిందిగా అర్థిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.